హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే మహిళలందరి కోసం మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో చాలామంది అయితే ఫ్రీగా గ్యాస్ కనెక్షన్స్ పొందాలని చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు కదా అండి. సో అలాంటి వాళ్ళ కోసం ఇప్పుడు మనకు కేంద్ర ప్రభుత్వం అయితే మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో చాలామంది వెయిట్ చేస్తున్న వాళ్ళకైతే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. సో ఉచితంగా గ్యాస్ కనెక్షన్స్ అప్లై చేసుకోవడానికి మళ్ళీ మనకైతే అవకాశం ఇచ్చిందండి. సో ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి, సో ఎలా అప్లై చేసుకోవాలి, సో ఏమేం మనకి ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. బట్ బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ నోటిఫికేషన్ కానివ్వండి, బ్యాంకింగ్ రిలేటెడ్ కానివ్వండి, మీకు నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు ఉజ్వల పథకం కింద మహిళలందరి కోసం అయితే ఫ్రీగా గ్యాస్ కనెక్షన్స్ అయితే ఇస్తున్నారు కదా అండి. సో ఇప్పటికే దీనివల్ల చాలామంది లబ్ధి పొందుతున్నారు. అండ్ అలాగే ఉచితంగా అయితే సబ్సిడీ కింద మనకు గ్యాస్ కనెక్షన్స్ కూడా తీసుకుంటున్నారండి. సో ఇప్పటికే చాలామంది కూడా అప్లై చేసి కూడా చాలామందికి రాకుండా కూడా ఉంది. అండ్ కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకునే వాళ్ళు కూడా చూస్తున్నారు కదా. సో మనకు ప్రీవియస్గా చూసుకున్నట్లయితే కొంచెం సర్వర్ ప్రాబ్లం వలన మనకి అప్లై చేయడానికి ఆప్షన్ అయితే క్లోజ్ అయిపోయింది. సో మళ్ళీ మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో సో వాళ్ళు కానివ్వండి, ఎవరైనా అప్లై చేసి కూడా రాని వాళ్ళు ఉంటారో సో వాళ్ళకైతే ఇప్పుడు అప్డేట్ వచ్చిందండి. సో మళ్ళీ సర్వర్ అయితే ఓపెన్ అయిపోయింది. సో ఎవరైతే ఇంకా అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకైతే కంపల్సరీగా ఆధార్ కార్డ్ అయితే ఉండాలి. అండ్ అలాగే రేషన్ కార్డ్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. సో ఏదైతే రేషన్ కార్డ్ మీ దగ్గర ఉందో అది ఈకేవైసీ చేయించుకొని అయితే ఉండాలండి. సో కంపల్సరీగా ఆధార్ కార్డ్తో అప్డేట్ అయి ఉన్న మన రేషన్ కార్డ్స్ మాత్రమే పనిచేస్తాయి. సో ఆల్రెడీ మనకి ఉజ్వల పథకం కింద గ్యాస్ కనెక్షన్ పొందాలి అంటే రేషన్ కార్డ్ అయితే మస్ట్ అండ్ షుడ్గా మనకు ఈకేవైసీ కంప్లీట్ అయి ఉండాలని చెప్పడం అయితే జరిగింది కదా. సో ఇప్పుడైతే అది మ్యాండేటరీగా అయితే ఉండాలి. దానితో పాటే మనకు ఆధార్ కార్డు కూడా కంపల్సరీగా ఉండాలి. సో మన working mobile number and bank account details కూడా మనది ఏదైతే బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తున్నామో ఆ బ్యాంక్ డీటెయిల్స్ అయితే అప్ టు డేట్ అయితే అయ్యి ఉండాలండి. మొబైల్ నెంబర్తో లింక్ పై ఆధార్ కార్డుతో మనకు లింక్ పై ఉన్న బ్యాంక్ అకౌంట్ డీటెయిల్సే ఇవ్వండి. ఎందుకంటే సబ్సిడీ అమౌంట్ మనకు నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి పడతాయి కాబట్టి. So working bank account details అయితే ఇవ్వండి. సో ఇవన్నీ మనకు ఎలా అప్లై చేసుకోవాలి అనుకుంటే ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. సో వెబ్సైట్లోకి వెళ్ళేసి mylpg.in దాంట్లోకి వెళ్ళి కూడా మనం అప్లై చేసుకోవచ్చు. లేకపోతే మనకు గ్యాస్ డీలర్స్ ఎక్కడైతే ఉంటాయో సో గ్యాస్ ఏజెన్సీస్ దగ్గర కూడా మనము ఆధార్ కార్డు, రేషన్ కార్డు అవన్నీ తీసుకెళ్ళి కూడా అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. ఆన్లైన్లో ఆఫ్లైన్లో అప్లై చేసుకోవచ్చు. అండ్ పాత వాళ్ళు ఎవరైతే వెయిట్ చేస్తున్నారో అప్లై చేసి కూడా రాని వాళ్ళు అయితే ఉన్నారు కదా అండి. సో ఒక్కసారి అయితే మీరు మీ నియర్ బై ఉన్న గ్యాస్ ఏజెన్సీస్ దగ్గర వెళ్ళి అయితే కన్సల్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇన్ కేస్ కానీ మీ అప్లికేషన్ అంతా ఓకే ఉండి ఎలిజిబిలిటీ అయిన వాళ్ళకే మనకు ఈ గ్యాస్ కనెక్షన్స్ అయితే ఇవ్వబడుతున్నాయి. సో ఏదైనా ప్రాబ్లం ఉండి కూడా, డాక్యుమెంట్ ప్రాబ్లం ఉన్నా కూడా మీకైతే రాదు. సో ఎలాంటి డౌట్స్ కోసం అయితే మీ నియర్ బై ఉన్న గ్యాస్ ఏజెన్సీస్కి ట్రై చేయండి వెళ్ళేసి. లేదు అంటే మళ్ళీ అయితే అప్లై చేయడానికి ట్రై చేయండి friends. So this is the information. So ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి మహిళలందరికీ. సో ఎవరైతే గ్యాస్ కనెక్షన్స్ కోసం వెయిట్ చేస్తున్నారో, సో అప్లై అయితే చేసుకోండి. So thank you for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్.